MBBS సీట్ల కేటాయింపునకు స్థానికతపై BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ చేసిన విమర్శలను రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ తోసిపుచ్చారు. MBBS సీట్ల కేటాయింపునకు సంబంధించి రెండు వేల పదిహేడు జులై ఐదున అప్పటి BRS ప్రభుత్వం జారీ చేసిన జీవో నూట పద్నాలుగులో పేర్కొన్నట్టుగానే తొమ్మిది నుంచి పన్నెండు తరగతి వరకు చదివిన విద్యార్థులను స్థానికులుగా పరిగణిస్తున్నట్టు జీవో ముప్పై మూడులో కొనసాగించామని తెలిపారు. ఈ మేరకు ముప్పై మూడు నెంబర్ జీవోపై స్పష్టతనిచ్చారు. ఇదే సమయంలో నూట పద్నాలుగు జీవోలో పేర్కొన్నట్టు ఆరు నుంచి పన్నెండు తరగతి వరకు కనీసం నాలుగేళ్లు విద్యార్థులు ఎక్కడ చదివితే ఆ ప్రాంతానికే వారు స్థానికులనే నిబంధనను కొనసాగించలేమని దామోదర రాజనర్సింహ స్పష్టం చేశారు. నూట పద్నాలుగు నెంబర్ జీవోలోని నిబంధన ప్రకారం ఓ విద్యార్థి నాలుగేళ్లు తెలంగాణలో, మిగిలిన మూడేళ్లు ఏపీలో చదివితే అతన్ని తెలంగాణ స్థానికుడిగా పరిగణించారని మంత్రి గుర్తు చేశారు. అయితే AP పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం పదేళ్లు పూర్తయినందున నూట పద్నాలుగు జీవోలోని నిబంధనను కొనసాగించలేమని స్పష్టం చేశారు.